నిన్ను వీడి నేనుండలేను యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను, నిన్ను వీడి నేనుండలేను యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను. నా హృదయములో నిన్ను కొలిచెదను, నా పాటతో నిన్ను ఆరాధింతును యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను, నిన్ను వీడి నేనుండలేను యేసయ్యా, నిన్ను వీడి నేనుండలేను. అవును ప్రభా, నిన్ను వీడి నేనుండలేనయ్యా. ఎందుకంటే నీవు చేసిన గొప్ప కార్యములు, మహా అద్భుత కార్యములు, మహాత్యమైన కార్యములు, సూచక క్రియలు ఎన్నో చేసావయ్యా. ఇదిగో ప్రభా, మా కోసం ఎన్నో చేసిన మీకు మేము ఏమి ఇవ్వగలమయ్యా? అందుకే నిన్ను విడిచి నేను ఉండలేను తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించమయ్యా. ఇదిగో తండ్రి, మీరు యెరూషలేమునకు వెళ్తూ చూసుకుందామా ఈరోజు వాక్య భాగం. యెరూషలేమునకు ప్రయాణం అయిపోవచ్చు, సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన యొక్క గ్రామంలోకి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఎదురొచ్చారు. 10 మంది కుష్ఠరోగులు ఎదురొచ్చి మరి ప్రభువా, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. యేసు ప్రభువా మమ్మల్ని కరుణించము, మా కుష్ఠరోగము తీసివేయము, కరుణించమని బాగా గోజారుతున్నారు. అప్పుడు ప్రభు వారు చెప్పారు, మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి. ముందుగా ఆయన దగ్గర వారి దగ్గర రోగ నిర్ధారణ చేసుకోవాలా, అక్కడికి వెళ్ళి కనపరచుకోండి అని చెప్తున్నప్పుడు వారు వెళ్ళారు. కుష్ఠరోగులు ఎవరు లోపలికి రానివ్వరు. మరి అలాంటి కుష్ఠరోగులు వెళ్తూ ఉండగానే వారి కుష్ఠరోగం అంతా వదిలిపోయి చక్కగా తెల్లని పసిపిల్లల దేహం వలె వచ్చేసినది. కానీ అందరూ అది గమనించి కూడా గమ్మున వెళ్ళిపోతున్నారు. అందులో ఒక అన్యుడు చూశారు ప్రియులారా, చివరి వచనం చూసుకుందాం. వారిలో ఒకడు స్వస్థతనందుట కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. సమరయుడు గుర్తెరిగాడు. తెల్లగా వచ్చేసిన శరీరాన్ని చూసి పెద్దగా కేకలు వేశాడు. అయ్యో ప్రభువా, నేను బాగా తెల్లబడిపోయి నా జబ్బు పోయినది అని పరిగెత్తుకుంటూ వెనుతిరిగి వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి పాదముల మీద పడి క్షమాపణ వేడుకొని ఆయన కృతజ్ఞతలు చెల్లించాడు. ప్రభు వారు చెప్తున్నారు, 10 మందిని కదా నేను స్వస్థపరిచినది, ఆ తొమ్మండగురు ఇక్కడ ఎక్కడ? ప్రభు నీకెన్నో మేలులు చేసి ఉండవచ్చు. ఒకవేళ నువ్వు ఇంకా కృతజ్ఞతలు చెప్పకుండా ఉన్నావేమో, ఈ క్షణమే కృతజ్ఞతలు చెప్పు. ఎప్పటికప్పుడు ప్రతిరోజు నీకు ఏదో ఒక హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఏమి చెప్పని నిన్ను బ్రతికిచ్చాడు కదా, అదే కృతజ్ఞత. యాజకులకు కనపరచుకోమని చెప్పినప్పుడు వారి యాజకులకు కనపరచుకుపోతుండగా స్వస్థత కలిగిన.